Sir okay sir.
Media మిత్రులకు మరియు పత్రికా ప్రతినిధులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు బివి సుబ్బారావు. నేను ప్రస్తుతం ఉమెన్ కేసు డిఎస్పీ చేస్తాను గుంటూరు జిల్లాలో. అలాగే ఈస్ట్ డివిజన్ కూడా నేను ఇన్ఛార్జ్గా రావడం మనం నియమించారు మా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్. ఈ నేపథ్యంలో 27వ తారీఖు ఉదయం ఈ హాస్పిటల్ ఇంటిమేషన్ వచ్చింది మా యొక్క ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్ గారికి, స్వామయ్య గారికి. స్వామయ్య గారు వచ్చిన దాని మీద ఆయన ఫోన్ చేసి చెప్పారు. వచ్చి అంకమరాని అతను ఆమె భార్య అయిన మౌనికని రాత్రి, అంటే గత రాత్రి అంటే 26వ తారీఖు రాత్రి సుమారు 11:30 గంటల సమయంలో క్రికెట్ బ్యాట్ ఇచ్చి కొట్టుగా అమ్మాయికి తగిన రక్తస్రావం జరిగి అమ్మాయికి ట్రీట్మెంట్ పొందుతూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం 6:53 చనిపోయినట్టు మాకు ఇంటిమేషన్ రాగా వెంటనే ఆ విషయం చెప్పారు. దాని మీద మా Guntur old Guntur crime number 255/224 302 section 325 of SST కింద మా యొక్క స్వామి గారు ఇన్స్పెక్టర్ గారు దాన్ని కేసు రిజిస్టర్ జరిగింది. దీంట్లో ఏం జరిగిందంటే గత రాత్రి 26వ తారీఖుని అచ్చి అంకమరాని అతను తన భార్య మౌనికని సుమారు 11 సంవత్సరాల క్రితం అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నట్లు, ఆ ఫలితంగా ముగ్గురు పిల్లలు, వారికి ఇద్దరు మగపిల్లలు, ఒక అమ్మాయి కూడా అతనికి కలిగినట్లు, ఆ కలిగిన తర్వాత అతని మీద ఉండే కొద్దీ ఆమె మీద లేనిపోయిన అనుమానం పెంచుకుని ఆమె యొక్క క్యారెక్టర్ మీద అతను అనుమానపడుతూ ఎవరితో లేనిపోయిన అంటే పనిచేసే చోట అమ్మాయికి పనిచేసే చోట వారితో వీరితో కూడా వారికి అక్రమ సంబంధం అంటగట్టి అందులో అనుమానంతో రోజు కొట్టడం అన్నీ చేస్తున్నాడంట చాలా సంవత్సరాల నుంచి. అలాగే ఇతను అంకమరావు వచ్చి ఆయన క్యాస్ట్ వడ్డీరా, అమ్మాయి చనిపోయిన అమ్మాయి మౌనిక వాళ్ళ భార్య వచ్చి కులం. తర్వాత ఆ పక్కన ఉన్న ఈ యొక్క క్రికెట్ ఇరిగిపోయిన క్రికెట్ బ్యాట్, చిన్నపిల్లల బ్యాట్ ఉందండి క్రికెట్, దాంతో అమ్మాయిని విపరీతంగా కొట్టేటప్పటికి అమ్మాయికి రక్తం గాయింది గొంతు దగ్గర, తల మీద, తల వెనక కొట్టేటప్పటికి విపరీతం కొట్టేటప్పటికి అమ్మాయి అక్కడే చాలా వరకు ఇచ్చేది ఈ అమ్మాయికి గిరగిరాడుతుంది. అక్కడ పసివాళ్ళు అమ్మాయి కుర్రాడు ఉన్నాడు, పెద్ద కుర్రాడు అఖిల్ అన్న కుర్రాడు, అక్కడ పిల్లలు కూడా అక్కడే పడుకున్నారు. పెద్ద కుర్రాడు కొద్దిగా 10 సంవత్సరాల కుర్రాడు అబ్బాయిని కొట్టడం అన్నీ చూశాడు. వాళ్ళ తండ్రి కొడుతుంది చెప్పకపోతే భయపడిపోయి అబ్బాయి వాళ్ళ అమ్మమ్మని పిలుస్తాను పరిగెత్తుకెళ్ళాడు. ఆ పక్కన దగ్గర ఉన్న వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళి మా తల్లిని, మా తండ్రి మా తల్లిని కొడుతున్నాడు, మా అమ్మని, అమ్మమ్మ రమ్మ అని చెప్పి తీసుకెళ్ళాడు. అమ్మాయి వచ్చేసరికి అబ్బాయి రక్తం మరక పడుకుంది. అబ్బాయి పారిపోయాడు, ముద్దాయి పారిపోయాడు అక్కడి నుంచి.
ఈ అమ్మాయి కంగారు పడి వాళ్ళ అమ్మ, ఈ యొక్క మౌనిక తల్లి అమ్మాయిని ఇమ్మీడియట్గా అక్కడ ఆటోలో వేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేసింది. డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేస్తూ 11:30 సుమారు 11:30 టైంకి వెళ్ళింది, జాయిన్ చేశారు. మార్నింగ్ దాకా ట్రీట్మెంట్ చేశారు. కానీ ఇంకా అమ్మాయి ట్రీట్మెంట్ పొందుతూ ఉదయం 6:52 చనిపోయింది. దీనికి కారణం ఏంటంటే నా భర్త హింసించడం వలన, అమ్మాయిని కొట్టడం వలన కూడా ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ విషయంలో వెంటనే యాక్షన్ తీసుకుని ఇవన్నీ చేశారు. దీన్ని ముఖ్యంగా మా ఎస్పీ గారు అయిన శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు ఉత్తర్వు ప్రకారం, గుంటూరు జిల్లా ఉత్తర్వు ప్రకారం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మా టీము ఎస్ఐఆర్ భాగ్యరాజు గారు మరియు వాళ్ళ స్టాఫ్ ఎస్ఐఆర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం అన్నీ కూడా చేసి ఆ ముద్దాయి పారిపోతే అని పట్టుకుని మొత్తం అటు తిరిగి ఇటు మొత్తం ఎదిగి నిన్న ఈవినింగ్ బస్ స్టాండ్ సెంటర్ అక్కడ దొరికితే వారిని తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. కస్టడీ తీసుకుని అరెస్ట్ చేసి మనం ఈరోజు మన మేజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇలాగా పెళ్లి నుంచి చిన్న వయసులో పెళ్లి చేసుకుంటాం వలన, తెలియని వయసులో చేసుకుని మళ్ళీ తర్వాత అనుమానం పడటం, ఎన్ని రకాల తాగి వలన అనేక రకాలుగా జరుగుతుంది. ఈ యొక్క తాగి వ్యవస్థ వలన ఈ యొక్క గంజాయి అంటే ఈ మత్తు పదార్థాలు అతను ఇచ్చిన తర్వాత ఈ కులం ఎలా అని చెప్పి కులం పేరు పెట్టి అమ్మాయిని తక్కువ పరిచి అగౌరవపరిచి తిట్టడం అన్నీ చేయటం, అమ్మాయి మానసికంగా పడితే అన్నీ కూడా వాళ్ళ అమ్మగారు చెప్పి బాధపడేది. పెళ్లి చేసుకున్నాకంటే ఇంకా లవ్ మ్యారేజ్ అని జాగ్రత్త పడమ్మా, జాగ్రత్త చేసుకుని చెప్పడం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో అనుమానం పెరిగిపోయి కొనుగోలు అయ్యి 26వ తారీఖు రాత్రి తాగి వచ్చి శుభ్రంగా ఫుల్గా అమ్మాయి తాగి వచ్చి ఫ్రైడ్ రైస్ తినమని చెప్పి పిల్లలు తెచ్చిన తినమని చెప్పి పిల్లలు పెట్టారు. తర్వాత భార్య తినమంటే ఆయన తినకుండా నేను తిన్నా పడుకుంటుంటే అమ్మాయిని లాగిపెట్టి కొట్టి అమ్మాయిని లేపి ఎందుకు తినమని చెప్పి అమ్మాయిని అలాంటి చిన్నపిల్లలు అంటే అమ్మాయి కూడా అనుకున్న అమ్మాయికి మైనర్గా ఉన్నా పెళ్లి జరిగింది. అంటే అమ్మాయికి చనిపోయిన అమ్మాయికి 24 సంవత్సరాలే, వీడికి 28 సంవత్సరాలు, అంటే 11 సంవత్సరాలు అమ్మాయి కూడా మైనర్ ఈ రకంగా వ్యవహారాలు చేసుకుంటున్న అవగాహన రూపంలో ఉన్నాయి, అన్నీ జరుగుతున్నాయి, అన్ని అనుమానం జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి చాలా అందరూ కూడా జాగ్రత్తగా ఉండి మైనర్ వ్యవహారాలు జరగకుండా చూసి అన్నీ జాగ్రత్తగా ఉంటే కనుక ఇవన్నీ కొద్దిగా కఠోర వస్తాయని మా యొక్క పోలీసు వారి విజ్ఞప్తి చేస్తారు. బాల్య వివాహాలు చేయొద్దని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈ పత్రికా ముఖంగా.